హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇన్స్టాంట్గా ఎంతో మృదువైనటువంటి దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ దోశల కాంబినేషన్లోకి aloo kurma కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ దోశల తయారీలోకి ఎటువంటి బియ్యం కానీ పప్పులను కానీ నానబెట్టనవసరం లేదండి. ఎంతో సింపుల్గా ఇన్స్టాంట్గా మృదువైనటువంటి దోశల్ని చక్కగా వేసుకోవచ్చు. అలాగే ఈ దోశల కాంబినేషన్లోకి హోటల్ స్టైల్లో aloo kurma కూడా తయారీ విధానం చూపిస్తాను. ఇలా నేను చూపిస్తున్నట్లుగా aloo kurma అలాగే దోశలు వేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. బయట తినేటటువంటి సెట్ దోశల్లాగా కమ్మగా ఉంటాయి. ముందుగా దోశల తయారీ విధానాన్ని చూద్దామండి. ఈ దోశల తయారీకి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ అటుకుల్ని యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా శుభ్రంగా కడిగినటువంటి అటుకుల్ని మనం ఇందాక రవ్వ తీసుకున్నాం కదండి, అదే బౌల్లోకి అటుకుల్ని వాటర్ ఏమీ లేకుండా యాడ్ చేసుకోండి. అటుకుల్ని శుభ్రంగా కడిగి బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి నానపెట్టండి. మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి రవ్వ అలాగే అటుకులు వాటర్ని పీల్చుకొని చక్కగా నానుతాయి. ఇప్పుడు మనం ఈ దోశల్లోకి aloo kurma తయారీ విధానాన్ని చూద్దామండి. ఈ aloo kurma తయారు చేయడానికి ముందుగా బీన్స్, క్యారెట్, ఆలు, టమాటా అలాగే ఆనియన్స్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా తరిగి తీసుకోండి. నేను ఇక్కడ ఒక పది బీనీస్, రెండు క్యారెట్, రెండు ఆలు, మూడు టమాటా అలాగే రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని తరిగి తీసుకున్నానండి. ఇవే కాకుండా కాలీఫ్లవర్ అలాగే బీట్రూట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పావు కప్ పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే పది లేక పన్నెండు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టండి. మిక్సీ పట్టడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు అలాగే బిర్యానీ దినుసుల్ని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గుతున్న సమయంలో ఇందులోకి మనం తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి.
టమాటా అలాగే ఉల్లిపాయ త్వరగా మగ్గడానికి ఒక half tablespoon salt add చేసుకొని కలపండి. టమాటా అలాగే ఉల్లిపాయ దాదాపుగా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల దాకా కరివేపాకు అలాగే one and half tablespoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala add చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి బీన్స్, ఆలు అలాగే క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఉడికించుకున్నటువంటి బఠానీలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ బఠానీల ప్లేస్లో మీకు కావాలంటే పచ్చ బఠానీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి అలాగే జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను మిక్సీ పట్టుకున్నటువంటి అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని వేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం తరిగినటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ సమయంలోనే రుచి చూసుకొని రుచికి సరిపడా ఉప్పు అలాగే కారాన్ని యాడ్ చేసుకోండి. మనం స్టార్టింగ్లో ఆనియన్స్ అలాగే టమాటా వేగేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, అది కాకుండా ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోంచి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి చూడండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా ఉడికి ఉంటుంది. కరెక్ట్గా మూడు విజిల్స్ రానిచ్చుకున్నారంటే వెజిటేబుల్స్ ఏమీ ఓవర్గా కుక్ అవ్వకుండా aloo kurma అనేది చక్కగా తయారవుతుందండి. ఈ ఆలు కుర్మానే మనం చపాతీలోకి పరోటాల్లోకి కూడా తినచ్చండి. ఇప్పుడు దోశ ప్రాసెస్ని చూద్దాం. ఒక పది పదిహేను నిమిషాలు నానిన తర్వాత రవ్వ అనేది మనం యాడ్ చేసుకున్న వాటర్ని బాగా పీల్చుకొని ఉంటుందండి. ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ రవ్వ అలాగే అటుకుల మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే ఈ మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చక్కెరని యాడ్ చేసుకొని అలాగే వన్ అండ్ హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్గా స్మూత్ బ్యాటర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి.
ఇలా చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల దోశలు అనేటివి మంచి రంగులో వస్తాయండి. అవసరమైతే ఇంకొక కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోండి. ఈ బ్యాటర్ అనేది ఎంత స్మూత్గా వస్తే అంత చక్కగా వస్తాయండి దోశలు. దోశ బ్యాటర్ అనేది కొంచెం చిక్కగా ఉంటే ఇంకొక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం దోశ పిండిలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ దోశ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అరగంట పాటు వెయిట్ చేయలేమనుకునే వాళ్ళు బేకింగ్ సోడాకి ప్లేస్లో ఈనోని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇన్స్టాంట్గా అప్పటికప్పుడే దోశలు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఈనోని వాడకుండా బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేసి దోశల్ని వేస్తున్నాను. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత దోశ పిండి అనేది చక్కగా తయారై ఉంటుందండి. ఒకవేళ పిండి అనేది చిక్కగా ఉంటే ఇంకొక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి దోశ పిండిని ఒక గంటె యాడ్ చేసుకొని మధ్యలోనే చిన్ని దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దోశ అంచుల్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. దోశ ఒకవైపు చక్కగా వేగింది అనుకున్న సమయంలో దోశని గెరిటె తీసుకొని ఇంకొక వైపుకి తిప్పుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోండి. చూస్తున్నారు కదండి, దోశ రెండు పక్కల చక్కగా కాగింది. చూస్తున్నారు కదా దోశ అనేది ఎంత స్పాంజీగా తయారైందో. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో దోశల్ని వేసుకొని కమ్మగా తినచ్చు. పిండి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లావుగా కావాలనిపిస్తే పిండిని మనమేమి స్ప్రెడ్ చేయని అవసరం లేదండి, పిండి నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా మృదువైనటువంటి స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవచ్చో. ఇంట్లో దోసపిండి లేనప్పుడు దోశలు తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టాంట్గా దోసపిండి తయారు చేసుకొని దోశలు వేసుకొని తిన్నామంటే ఎంతో కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా దోశలు వేసుకొని aloo kurma తయారు చేసుకొని ఒకసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.